ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మనం ప్రాముఖ్యంగా గమనించినట్లయితే మన వ్యక్తిగత జీవితాల్లో దేవుని బిడ్డలు మనం చెప్పుకుంటున్న వారి జీవితాల్లో కూడా ఒక్కొక్కసారి సణుగులు, సంశయాలు కలుగుతూ ఉంటాయి. ఎక్కువగా మన నోట రాకూడనిది ఏదైనా ఉందంటే సనిగే అనుభవం మన జీవితంలో రాకూడదు. అయితే మనం ఈ సణుగులు, సంశయాలు మన జీవితాల్లో కలగడానికి సాక్షాత్తు బైబిల్ గ్రంథంలోని ఇశ్రాయేలుల జీవితాల్లో మరి వాళ్ళు దేవుని ఆత్మీయంగా వెంబడిస్తున్న ఆ దినాలలో ఆ సమయంలో వాళ్ళు ఎక్కువగా సనుగుతూ సంశయిస్తూ వాళ్ళ ప్రయాణం కొనసాగినట్లుగా మనం చూస్తూ ఉంటాం. సనుగులు సంశయాలంటే ఇక మనుషుల మీద కావచ్చు, ఎక్కువగా దేవుని మీద కావచ్చు. ఒక్కోసారి దేవుని మీద కూడా ఎక్కువగా సనిగే వాళ్ళు, మరి దేవుని మీద కూడా మనుషుల మీద పళ్ళు కొరికే వాళ్ళు ఇంట్లో కావచ్చు. మరి ఎందుకు సనుగులు సంశయాలు మరి కలుగుతాయి అని మనం కొంచెం గమనిస్తే ఒక వాక్యాన్ని మనం చూద్దాం. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 2వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 2వ వాక్యం. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తము అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకం చేసుకొనుము. హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ ఒకవేళ సమాధానం లేని పరిస్థితులు కావచ్చు, చాలి చాలని స్థితిగతులు కావచ్చు, ఏదైనా కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో సనుగులు సంశయాలు గుండా నువ్వు వెళుతూ ఉంటే మరి అసలు ఎందుకు నీ జీవితంలో ఈ పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి అని ఒకసారి వివేచించుకుంటే దేవుడు ఆ రోజున ఇశ్రాయేలీయులతో దేవుడు చెప్తాడు, మరి మీరు దేవుడు అరణ్యములో నేను ఎలా అయితే మిమ్మల్ని 40 సంవత్సరాలు మరి నేను మిమ్మల్ని శోధిస్తూ నా ఆజ్ఞలు మీరు వింటారా వినరా అని మిమ్మల్ని పరీక్షిస్తూ మరి మీ హృదయంలో ఉన్నది తెలుసుకోవాలని మిమ్మల్ని నేను అరణ్యము గుండా 40 సంవత్సరాలు, మరి బైబిలు నిపుణులు చెప్తున్న మాట, మరి 4 రోజులు అంటే వాళ్ళు చాలా త్వరగా త్వరగా వాళ్ళంతా కూడా వాగ్దాన దేశానికి చేరేవారంట. కానీ వాళ్ళని దేవుడు కావాలనే 40 సంవత్సరాలు వేరొక మార్గం గుండా దేవుడు తీసుకుని రావడం జరిగింది. గల కారణం వాళ్ళని పరీక్షించడానికి, వాళ్ళని అనేక రీతులుగా వాళ్ళని అనేకమైన మార్గాలు గుండా దేవుడు ఇశ్రాయేలును తీసుకెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ ఉదయకాలం మనకు కావాల్సిన చక్కటి మాట ఏంటంటే, నేను మిమ్మల్ని నడిపించిన మార్గం అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, వారికి ఇవన్నీ తెలియలేదు. ఏం తెలియలేదు వాళ్ళకి? వాళ్ళ జీవితాల్లో ఈ సణుగులు సంశయాలు కలగడానికి గల కారణం ఏంటంటే రెండు విషయాలు మనం అక్కడ గమనిస్తే దేవుని మార్గాలు వాళ్ళకి అర్థం కాలేదంట. ఇశ్రాయేలీయులకి ఏం అర్థం కాలేదు? దేవుని యొక్క మార్గాలు వాళ్ళకి అర్థం కాలే. అలాగే వాళ్ళు అది అర్థం కాలేదు కనుకే వాళ్ళు ప్రతిదానికి కూడా సణుగుతూ గొణుగుతూ రావడం జరిగింది. అయితే దేవుని మార్గాల్ని అర్థం కాలేదు ఒక ప్రక్కన, దేవుని మార్గాల్ని వాళ్ళు మర్చిపోయారు, జ్ఞాపకం ఉంచుకోలేదు. అయితే మనం ఈ మాటకి ఒక విషయాన్ని మనం గమనిస్తే ప్రాముఖ్యంగా కీర్తనల గ్రంథం చదువుదాం. కీర్తనల గ్రంథం 103వ కీర్తన 7వ వాక్యాన్ని మనం గమనిస్తే ఒక చక్కటి మాట అక్కడ వ్రాయబడింది. 103వ కీర్తన 7వ వాక్యం, ఆయన తన మోషేకు తన మార్గములను తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచెను. ఇక్కడ రెండు విషయాలు మనకు కనపడుతున్నాయి. అవేంటంటే మోషేకేమో తన మార్గాలను దేవుడు తెలియజేశాడంట, ఇశ్రాయేలీలకేమో తన కార్యాలను తెలియజేశాడు. రెండు విషయాలు మనం చూస్తాం. మోషేకేమో ఏం తెలియజేశాడు? మార్గాలను తెలియజేశాడు. ఇశ్రాయేలీలకేమో కార్యాలు అంటే తెలియజేశాడు. అంటే మోషే ఒక ప్రార్థన చేసేవాడు, ఏమనో తెలుసయ్యా, నీ మార్గాన్ని నాకు తెలియచేయమని దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసేవాడు. మోషే ఏం ప్రార్థన చేసేవాడు? తన యొక్క దేవునికి, నాయనా నీ మార్గాన్ని, నీ యొక్క ఉద్దేశాలని, నీ మార్గాల్ని నాకు తెలియజేయమని అడిగేవాడు. కానీ ఇశ్రాయేలీయులు మాత్రం ఎప్పుడు కూడా దేవుడిని ఏం కోరుకునే వాళ్ళు అంటే నీ కార్యాలు మాకు తెలియజేయ నాయనా అని కోరుకునేవారు. మనకు అర్థం అవ్వాలంటే ఇశ్రాయేలీయులు దేవునికి ఏం ప్రార్థన, మోషే గారేమో మార్గాలను తెలియజేయమంటే ఇశ్రాయేలీయులేమో ప్రభా మాకు దమ్ బిర్యానీ కావాలి, చికెన్ బిర్యానీ కావాలి, అలాగే మాకు ఫలాంది కావాలి, లేచిన దగ్గర నుంచి వీళ్ళకి ఏం కావాలా అవి తినేది అది కావాలి ఇది కావాలని అడిగేవాళ్ళు. కానీ ఏనాడైనా ప్రభా నీ మార్గములు మాకు తెలియజేయ ప్రభా అని ప్రార్థన చేసినట్లుగా మనం చూడం. అందుకే దేవుడు అంటున్నాడు, మరి ఇశ్రాయేలీయులకి తన కార్యాలను మాత్రమే తెలియజేశాడంట, మోషేకి తన మార్గాలను దేవుడు తెలియజేయడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ మార్గాలు తెలియజేయబడినందువల్ల ఇతనికి, మార్గములు తెలియజేయబడకుండా ఉన్నందువల్ల వాళ్ళకి ఏం జరిగింది అని మనం చూస్తే, ఎర్ర సముద్రం దగ్గరికి వాళ్ళు వెళ్ళిన ఆ సమయంలో ప్రాముఖ్యంగా మనం గమనిస్తాము, మరి ఎర్ర సముద్రం ఎదురయ్యింది, వెనక శత్రువు వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారు? కలవరపడ్డారు. ఏం చేస్తాడు దేవుడు అని అప్పుడు కూడా కేకలే వాళ్ళ పని. వీళ్ళేనాడు దేవుని యొక్క మార్గాల్ని, ప్రభు నీ చిత్తం ఏంటి, నీ మార్గం ఏంటి మాకు తెలియజేయనాయనని ప్రార్థన చేసినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. కాబట్టి సమస్య, శత్రువు రెండు కనపడంగానే ఇక వెర్రి కేకలేస్తూ ఉన్నారు దేవుడి మీద, దైవ సేవకుడి మీద. కానీ దేవుని సన్నిధిలో మార్గములు తెలియజేయగలిగిన దేవునికి అప్పగించుకున్న మోషే మాత్రం కూల్గా ఉన్నట్లుగా మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. ఎందుకున్నాడు కూల్గా అంటే, ఎదురుగా ఆ సముద్రమే ఉన్నా నా దేవుడు సముద్రంలో కూడా మార్గాన్ని ఏదైనా చేయగలడు ఆయన అని నమ్మాడు. కనుకనే ఆ సమయంలో అంత శ్రమ వచ్చినా కూడా మోషే మాత్రం నెమ్మదిగా కూల్గా ఉన్నాడు. ఎందుకంటే నా దేవుడు ఈ సముద్రంలో కూడా మార్గాన్ని చేయగలడు అనుకున్నాడు. అక్షరాల దేవుడు నిజంగానే అందరూ కూడా ఏదో అనుకున్నారు. ఆ సమయంలో సముద్రంలోనే మార్గాన్ని సృష్టించి ఇది నా రూట్ అని చెప్పి జనానికి దేవుడు చూపించాడు. హల్లెలూయా. గల కారణం శ్రమ వచ్చింది. అతను కూడా ఒక మనిషే, ఆయన ఏమైనా పెద్ద దేవుడా? కాదు, వాళ్ళలాంటి మనిషే మోషే కూడా. కానీ ఆ సమయంలో అంతటి శ్రమ, మామూలు శ్రమ, 430 ఏళ్ల శత్రువు, వాళ్ళని వేధించిన శత్రువు ఈసారి చిక్కితే మాత్రం ఏం చేసేవాడు? ఆ శత్రువు వెనకొచ్చాడు, ముందు సమస్యకి దారి లేదు. ఆ సమయంలో మరి మోషే నెమ్మదిగా ఉన్నాడు. ఎంతమంది లక్షల మందికి ఆయన ఒక్కడే నెమ్మదిగా ఉంది. లక్షల మందికి ప్రజలకు వాళ్ళందరికీ ఎక్కడ నెమ్మది లేదు. లక్షల మంది అక్కడ, ఒక్క మనిషి అక్కడ. అయ్యా అందరూ అంటాం కదా, ఒక్కోసారి శ్రమ వచ్చినప్పుడు మనం ఏమంటాం, మనం కూడా అందరిలాంటి వాళ్ళమే కదండి, అందుకని మేము కూడా అందరిలాగా భయపడ్డామని. అక్కడ అందరు కాదు, లక్షల కాల్బలం అక్కడ అందరు కేకలేస్తుండే. మోషే మాత్రం నెమ్మదిగా ఉండాలి. గల కారణం ఎప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు, అయ్యా నీ మార్గాలు నాకు తెలియజేయ. అందుకే మోషే ప్రార్థన బట్టి దేవుడు మార్గములు తెలియజేస్తాడు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజున మనం చూస్తే అనుకొనని మార్గంలో, అనుకొనని రీతిలో దేవుడు అక్కడ మోషే ప్రార్థనకి దేవుడు సమాధానం ఇచ్చాడు. హల్లెలూయా. అందుకే బైబిల్ గ్రంథంలో ఉంటుంది, వారెరుగుని మార్గంలో, వారెరుగుని త్రోవగుండా వాళ్ళని దేవుడు నడిపించాడు. ఇశ్రాయేలీయులు అనుకోలేదు కదా దీనిలో నుంచి మరి దారి కలిగిద్దని వాళ్ళు అనుకున్నారా? జరిగిన తర్వాత మన చరిత్రగా అవన్నీ కూడా మనం వింటున్నాం, చదువుతున్నాం. కానీ ఆ రోజున వాళ్ళు అనుకొని ఉంటారా, ఇంకేముంది, మమ్మల్ని సమాధులు లేవని ఎక్కడికి తెచ్చావా, మమ్మల్ని చంపడానికి తెచ్చావా అని కేకలేశారు. కానీ వారెరుగుని త్రోవలో, అంతేకాకుండా వారెరుగుని మార్గములో గ్రుడ్డి వారిని నడిపించగలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. కనుకనే యోబు వల్లే మనం కూడా ఏం చేద్దామంటే దేవుని మీద ఆనుకుందాం. యోబు ఒక్కడే అంటాడు, నాకేం జరుగుతుందో నాకు తెలియదు, నేను వెళ్ళే మార్గం దేవునికే తెలుసు అన్నట్లుగా మరి దేవునికి అప్పగించుకున్న యోబు జీవితంలో మార్గములను దేవుడు మరి తెరిచి యోబుని రెండింతలుగా దేవుడు ఆశీర్వదించాడు. కనుక ఈ ఉదయకాలపు వేళ మనం తెలుసుకోవాల్సింది, నీ ప్రార్థనలో మార్పు రావాలి. ఏ ప్రార్థన చేయాలి? అయ్యా నాకు నువ్వు కార్యాలు తెలియజేయంటే కార్యం జరిగితేనే నువ్వు ధైర్యంగా ఉంటావు, కార్యం జరగకపోతే కుప్పకూలిపోతావు. సమస్య దగ్గరకు వస్తుంది, అయ్యా కార్యం చేయి, కార్యం చేస్తే నువ్వు దేవుడివి, లేకపోతే నువ్వు దేవుడు కాదని దేవుడిని కూడా గొనిగే పరిస్థితులు వస్తాయి. కానీ మోషే వలె నువ్వు నా తండ్రి నాకు నీ యొక్క చిత్తం ఏంటో, నీ మార్గం ఏంటో నాకు తెలియజేయ ప్రభువా అని అడిగితే మనం ఎలా ఉంటాం? సమస్యల్లో మధ్యలో కూడా గొప్ప ధైర్యాన్ని కలిగి మన యొక్క నిన్నటి దినాన మనం విన్నట్లుగా నీ నమ్మిక చొప్పునే నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
అదేవిధంగా మరొక కోణంలో మనం చూస్తే ఆ వాక్యాన్ని, దేవుడు నిన్ను నడిపించిన మార్గం అంతటినీ ఉదయకాలాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ జీవితంలో ఏనాడు కూడా ఆయన నడిపించిన మార్గాలను నువ్వు మర్చిపోయావంటే ఆ రోజుతోనే మన పతనం ప్రారంభించబడింది. ఎన్ని మార్గాలు గుండా వాళ్ళని దేవుడు నడిపించాడో ఈ రోజున నీ వ్యక్తిగత జీవితాన్ని నేను పలుమార్లు చెప్తూ ఉంటాను. ఎప్పుడైనా నీకు సంతోషం కలిగినా బాధ కలిగినా నువ్వు గుర్తు చేసుకోవాల్సింది ప్రాముఖ్యంగా నేను చెప్తున్న రెండు విషయాల్లో, అది సంతోషమే అయినా బాగా సంతోషం కలిగిందా అప్పుడు కావచ్చు, ఒకవేళ నీ దుఃఖం కలిగినా సరే నీ బాల్యకాలం నుంచి నువ్వు నడిపించబడిన మార్గాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఎక్కడైనా ఏ మలుపు దగ్గరైనా నీ తెలివి వాడావా, దేవుడు నిన్ను నడిపిస్తూ వచ్చాడా, ఎన్నెన్నో మైలు రాళ్ళను దాటుకుంటూ వచ్చావు, అవన్నీ కూడా నీవే కాదు, మన బాల్యంలో మనం ఒక్కళ్ళమే ఉన్నామా, మన తల్లిదండ్రులు, మన తోడబుట్టిన వారు, మన జీవితకాలం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ప్రభా నిజంగా అలాంటి సమయాల్లో మమ్మల్ని ఎలా నడిపించావయ్యా, మాకు ఎలా తోడై ఉన్న ప్రతి విషయంలో. ఈ రోజు మనం అనుకుంటాం చాలామంది దేవుని బిడ్డల్లో ఉన్నటువంటి ఒక తెలియని ఒక గుడ్డితనం ఏంటంటే ఇప్పుడు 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 చూసుకుంటూ ఉంటారు, ఇప్పుడు నన్ను ప్రేమిస్తున్నాడు అనుకుంటే దేవుడు, ఇప్పుడు కాదు, నీ మీద దేవునికి ఉన్న సంకల్పాన్ని బట్టి ఈ రోజున నువ్వు కలిగి ఉన్న ఈ సంకల్పం ఎలాంటిదంటే, దేవుడు నీవు పుట్టకముందే నీ కోసం దేవుడు సమస్తాన్ని ఆయన ఒక్కొక్క మార్గం కూడా దేవుడు తీసుకుని వచ్చాడు. ఈ రోజున అవన్నీ కూడా నీకు కనబడుతున్నప్పుడు ఒక్కసారి నువ్వు వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఒకసారి నీకేం చేయాలో అర్థం కాని పరిస్థితులు కొన్ని వస్తాయి. అప్పుడు నీవన్నీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు అరే ఆ రోజున దేవుడు నాకు సహాయం చేశాడు కదా, లేకపోతే పలానా సమయంలో నా బిడ్డల జీవితంలో ఇలా చేశాడు కదా, అన్నీ మనం ఒక్కొక్కసారి ఆయన నడిపించిన మార్గాలను మనం మర్చిపోకూడదు. జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి గొప్ప ధైర్యం కలుగుతున్నారు. అప్పుడు నడిపించిన తండ్రి ఇప్పుడు నడిపించలేడా, ఇప్పుడు నడిపిస్తాడు, ఇక మీదట కూడా మనం నడిపించుటకు ఆయన చాలిన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మనం నిన్నటి వారు, నేటి వారం కూడా కాదు, అసలు రేపటి వాళ్ళం అసలు కాదు. అయితే రేపులు ఎవరున్నారంటే నీ దేవుడున్నాడు, నీ భవిష్యత్తులో ఆయనున్నాడు. కనుక ఆ తండ్రికి నువ్వు అప్పగించుకున్న వ్యక్తివి అయితే నీ ప్రార్థనలు ఏం ప్రార్థన చేస్తావు? అయ్యా నాకు అది జరిగించు, ఇది జరిగించు, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి అడగాలి. కానీ దాని మీద నువ్వు భక్తి చేయకూడదు. నువ్వు చేయాల్సిన భక్తి నీ మార్గాలు ఏంటో నాకు తెలియజేయమని నువ్వు అడగగలిగితే మోకరించి ప్రార్థన చేసుకుని అందరూ కూడా కళ్ళు మూసి ఇది నాన్న ఒక ప్రత్యేకమైన మాటను దేవుడు మనకు తెలియజేస్తుండగా కళ్ళు మూసుకొని, ప్రభా ఇదిగో ఇశ్రాయేలీయులకు మీరు కార్యాలను తెలియజేశారు. ఆ కార్యం జరిగిన రోజు వాళ్ళు సంతోషంగా ఉన్నారయ్యా. కార్యం జరగకపోతే ఏదైనా కష్టం వస్తే వాళ్ళు కలవరపడ్డారు. అలాంటి ఆత్మీయ జీవితం నాకు వద్దు నాయన. నీ కార్యముల మీద కాదు కానీ ప్రభా నీ మార్గములు మరి మాకు తెలియజేయాలయ్యా. నీ మార్గాలు నేను మర్చిపోనయ్యా.
ఇదిగో నీ మార్గాలను, నువ్వు నన్ను నడిపించినటువంటి మార్గములను ప్రభువా నేను జ్ఞాపకం ఉంచుకునే విధంగా ఆ మార్గాలను నేను తలంచుకున్నప్పుడు నేను నిన్ను స్తుతించకుండా ఉండలేను కదయ్యా. కనుక నాయనా అలాంటి కృప నాకు దయచేయి నాయనా. నా ఆత్మీయ జీవితంలో ఇదిగో నాయన మీరు సెలవిచ్చినటువంటి ఇలాంటి మాటల ప్రకారంగా నేను జీవించిన శక్తిని మని ప్రార్థన చేసుకున్నా. పరిశుద్ధ ప్రేమాస్వరూపి నిత్యాశ్రయ దుర్గమా, ఈ ఉదయకాలపు వేళ మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము నాయన. నీవెంతైనా నమ్మదగిన దేవుడవు నాయన, నీకు స్తోత్రం తండ్రి. ఉదయకాలపు వేళ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని, నిజమేనయ్యా ఆ రోజున మోషేకి నీ మార్గాలను తెలియజేశారు, ఇశ్రాయేలీయులకు తండ్రి నీ కార్యములు తెలియజేశారని ఓ చక్కటి మాటను కూడా మీరు మా ముందు ఉంచారు. అంతేకాకుండా నాయన ఇదిగో 40 సంవత్సరములు నేను నిన్ను ఎలా నడిపించాను ఆ మార్గాలను మీరు జ్ఞాపకం చేసుకోమని ఇశ్రాయేలులకు మీరు సెలవిచ్చినట్లుగా ఇదిగో తండ్రి వాళ్ళు అయ్యా ఇదిగో వాటిని జ్ఞాపకం ఉంచుకోలేదు నాయన. ఇదిగో నాయన అయ్యా వారు కార్యములు జరిగినప్పుడు వారు సంతోషంగా ఉన్నారు, జరగనప్పుడు సంశయించినప్పుడు అరణ్యములో ఆకులు రాలినట్లుగా రాలిపోయిన పరిస్థితులు. కనుక మేము నశించిపోకూడదని మాయందు మీరు ప్రభా మమ్మల్ని ప్రేమించి ఉదయకాలం మీరు మాకు తెలియజేస్తుండగా మా నోటిలో సనుగులు, సంశయాలు ప్రభా ఇవన్నీ ఉండడానికి గల కారణం మార్గములను మర్చిపోయిన అనుభవాలు. అలాగే ప్రార్థిస్తున్న వేళలో అయ్యా నీ మార్గములను చిత్తాన్ని తెలియజేయనైనా అని అడగకుండా నాయనా అయ్యా నా జీవితంలో అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలని ఇశ్రాయేలుల వలె మేము మిమ్మల్ని ప్రభా ఇదిగో విసిగించువారుగా మేము ఉండకూడదు నాయన. సహాయం చేయండి నాయన. ఈ ఉదయకాలపు వేళ నా తండ్రి ఇదిగో ఈ ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డల జీవితాల్లో వారి ప్రార్థనలో ఒక నాయన ఇదిగో నాయన మారు మనస్సును మీరు కలుగు చేయండి. ప్రార్థనలో నాయన ఇదిగో మార్పును కలుగు చేయండి. ఎలా ప్రార్థించాలో మీరు మాకు తెలియజేశారయ్యా. ఎలా నీ సన్నిధిలో మేము నడిచిన నడతను మేము జ్ఞాపకం చేసుకోవాలని, మీరు మమ్మల్ని నడిపించిన మార్గములు మేము మర్చిపోకూడదని మీరు మాకు తెలియజేస్తుండగా వీటన్నిటిని దినమంతా నెమరవేసుకుంటూ ఈ రోజంతా నీ మాటల చొప్పున నీ ఈ వాక్యపు వెలుగులో నాయన మా జీవితాలను సరిచేసుకుంటూ అయ్యా ఇదిగో తండ్రి అనేకులను కూడా ప్రభా ఇలాంటి మార్గాలను ప్రభా మేము తెలుసుకొని అనేకులకు మేము తెలియజేసే విధంగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ ఉదయకాలన పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ ఎవరికైనా ఉంటే వారిని నిండారులుగా దీవించి ఈ సంవత్సరం అత్యధికమైన క్షేమాన్ని వారు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఈ దినపు మెండైన దీవెన ఆశీర్వాదాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు ఆయన సన్నిధిలో కనిపెడుతున్న మీ వ్యక్తిగత జీవితాలలో మార్గములు తెలియజేసి ప్రతి శోధనలో నుంచి నా దేవుడు మిమ్మల్ని విడిపించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.